భారీ వర్షాలు కురిసినా, తుఫాన్లు సంభవించినా Vijayawada కొండ ప్రాంతాల ప్రజలు వణికిపోతుంటారు. బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం వెళ్లదీస్తారు. అయినప్పటికీ జరిగే నష్టం జరిగిపోతుంది. తర్వాత వచ్చి పరిశీలించి సమస్యను తక్షణం పరిష్కరిస్తామని రాజకీయ నేతలు హామీలు ఇవ్వడం కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి నెలకొంది. రెండు రోజులుగా Vijayawada లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు కొండ చరియలు విరిగిపడిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకరు ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం. వివరాలు చూద్దాం. Vijayawada లో కుండపోత వర్షాలతో జనజీవనం స్తంభించింది. పలు లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరి స్థానికులు తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. క్రీస్తరాజపురంలో కొండ చర్యలు విరిగిపడి రెండు ఇళ్లు ధ్వంసమయ్యాయి. కొండరాళ్ల కింద ముగ్గురు చిక్కుకుపోయారు. వారిని బయటకు తీసేందుకు స్థానికులు ప్రయత్నాలు చేస్తున్నారు. కాగా వారిలో ఒకరు మృతి చెందినట్టు సమాచారం. బస్టాండ్ సమీపంలో బ్రిడ్జి వద్ద రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. పలు బస్సులు, లారీలు, కార్లు గోతుల్లో దిగబడి ఇరుక్కుపోయిన పరిస్థితి. రెండు బస్సుల్లో దాదాపు యాభై మంది వరకు ప్రయాణికులున్నారు. తెల్లవారుజాము నుంచి బస్సుల్లోనే పడిగాపులు కాస్తున్నారు. అయితే సహాయక చర్యలకు భారీ వర్షం అడ్డంకిగా మారింది. అటు భారీ వర్షాలకు సున్నపు బట్టీల వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. వన్ టౌన్ పితాని అప్పలస్వామి స్ట్రీట్ వద్ద సపోర్టు గోడ మెట్లు కూలడంతో రెండు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఇంట్లో ఉన్న వారు బయటకు రావడంతో ప్రమాదం తప్పినట్టయింది. డ్రైనేజీ నీరు ఇంట్లోకి రావడంతో రాత్రి నుంచి చిన్నపిల్లలు, మహిళలతో జాగారాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ మార్గంలో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. మరోవైపు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలపై ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu సమీక్ష చేపట్టారు. పలు జిల్లాల్లో, పలు పట్టణాల్లో భారీ వర్షాల నేపథ్యంలో ఆయా చోట్ల పరిస్థితులపై అధికారులతో సీఎం మాట్లాడారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు తగు సూచనలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వం సిబ్బంది సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. మ్యాన్హోల్, కరెంటు తీగలు తెగిపడే ప్రమాదాలు జరగకుండా చూడాలన్నారు. అన్ని శాఖలు అలర్ట్గా ఉండాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. భారీ వర్షాలు పడే ప్రాంతాల ప్రజల మొబైల్స్కు మెసేజ్ ద్వారా అలర్ట్ పంపాలని సీఎం చంద్రబాబు సూచనలు చేశారు.